Hi friends, I'm Gayatri, welcome back to my channel. ఇది day two Manali vlog. So curtain open చేయగానే మనకి విండో వ్యూ ఐస్ మౌంటైన్స్తో ఉంటే ఎంత బాగుంటుంది కదా. సో అది కూడా హిమాలయాస్. సో చాలా చాలా బాగుంది మనాలిలో డే వన్. నైట్ స్టే చేసాము. మార్నింగ్ లేవంగానే ఇది ఫస్ట్ వ్యూ. అండ్ ఇంకా సన్ రైజ్ కాలేదు, అప్పుడే అవుతూ ఉంది. చుట్టూ బియాస్ రివర్ కనిపిస్తుంది మనకి. ఇది వచ్చేసి Manali river valley resort. So valley పక్కనే ఉంటుంది హోటల్ వచ్చేసి. సో చూడొచ్చు మీరు, ఇప్పుడే జస్ట్ సన్ రైజ్ అనేది స్టార్ట్ అయింది మౌంటైన్స్లో. దగ్గరగా కనిపించేది బియాస్ రివర్. మార్నింగ్ లేవంగానే జస్ట్ బియాస్ రివర్ నది గలగల కనిపిస్తూ మౌంటైన్ వ్యూ అనమాట. ఫస్ట్ డే వచ్చేసి మేము రివర్ రాఫ్టింగ్ చేసాం బియాస్ రివర్లో. ఆ వీడియో కనుక కావాలంటే మీకు తప్పకుండా కింద చూడండి, ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంది రాఫ్టింగ్ గురించి మనాలిలో. డే టూ మనాలిలో solang valley అంటే కంప్లీట్గా స్నో వరల్డ్ అనమాట ఇది మొత్తం. అందులోనే డే మొత్తం స్పెండ్ చేయబోతున్నాం. సో దాని ఇన్ఫర్మేషన్ అంతా ఇస్తాను. హోటల్ నుంచి ఇది అరౌండ్ టెన్ కిలోమీటర్స్ ఉంది. యాక్చువల్గా థర్టీ మినిట్స్లో వచ్చేసాం, బట్ వన్ వే ట్రాఫిక్ ఉందన్నమాట. నది కట్ అయిపోయి రోడ్డు మొత్తం కూడా ఒక వన్ సైడ్ రోడ్ కట్ అయిపోయిందనమాట. సో అక్కడ చాలా ట్రాఫిక్ ఉండిపోయింది వన్ వే కాబట్టి హాఫ్ అన్ అవర్ అక్కడ ఆగిపోవాల్సి వచ్చింది. టోటల్లీ మనం వెళ్ళే వేలో మొత్తం షాప్స్ ఇలా ఉంటాయన్నమాట. మనం అన్నీ రెంటల్ తీసుకుని స్నోకు వెళ్ళే ముందే ఇక్కడ రెంట్ తీసుకుని పైకి వెళ్ళాలన్నమాట. సో ఇది shop number one forty one మేము తీసుకున్న ప్లేస్. మొత్తం కూడా ఏ రోజుకి ఆ రోజు ఎవరు యూజ్ చేసినవి అవే ఎప్పటికీ రెగ్యులర్గా వాళ్ళు వాష్ చేసేసి మళ్ళీ రెంట్కి ఇస్తూ ఉంటారనమాట. ఈ రెంటల్ షూ దగ్గర నుంచి డ్రెస్సెస్ దగ్గర నుంచి మొత్తం మేము ఇక్కడ ఒక సిక్స్ థౌజండ్ ప్యాకేజ్ మాట్లాడుకున్నాము విత్ షూ అండ్ డ్రెస్సెస్తో సహా. అది మీకు ఇన్ఫర్మేషన్ నేను ఇస్తాను. విత్ సాక్స్ కూడా, స్నోకి సపరేట్ సాక్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా. సో అవన్నీ తీసుకున్నాము. మేము మెయిన్గా ఫోర్ యాక్టివిటీస్ బుక్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ చూసినట్లయితే Solang valley three kilometres almost వచ్చేసాం. అటల్ టనల్ అండ్ రోహతంగ్ పాస్ అదైతే ఓపెన్ లేదు ఇప్పుడు ప్రస్తుతము. సో ఇటు నుంచి మనం లెహ్ కూడా వెళ్ళొచ్చు, లెహ్ హైవే అనమాట ఇది. రోహతంగ్ పాస్ ఓపెన్ చేస్తే అదంతా మనకు కనిపిస్తుంది. అండ్ చాలా మూవీస్లో చూపించినట్టు ఇట్లా గ్రీన్ బ్రిడ్జ్ నుంచి అంటే రివర్ క్రాస్ చేసుకుని వెళ్తే మనకి ఆపోజిట్లో solang valley వచ్చేస్తుంది. మోస్ట్లీ ఏప్రిల్ ఎండింగ్ నుంచి May first week or May fifteenth లోపు రోహతంగ్ పాస్ ఓపెన్ చేస్తారు. అప్పటి వరకు ఇక్కడ స్నో మాత్రమే ఎంజాయ్ చేస్తారు టూరిస్టులు. చూడొచ్చు మీరు. ఆల్మోస్ట్ నేను ఒక fifteen twenty fifteen years back Jab We మెట్లో చూశాను ఇలాగా స్నో అంతా పక్కకి తోసేసి, రోడ్డు మీద స్నో అంతా పక్కకి తోసేసి ఉండడం. సో అలాగే వచ్చింది సిచ్యువేషన్ అయితే ఇప్పుడు. ఎందుకంటే ఫిబ్రవరిలో ఈసారి రెయిన్ఫాల్ బాగా పడిందట. సో మార్చ్ ఎండింగ్లో వెళ్ళాం మేము. మార్చ్ ఎండింగ్లో కూడా ఇంత స్నో ఉంది. సో ఆల్మోస్ట్ ఏప్రిల్ ఎండింగ్ వరకు ఈ స్నో ఉంటుంది అనుకుంటున్నాను. ఒకవేళ మీరు బుక్ చేసుకోవాలనుకుంటే మనాలి ఇప్పుడు బుక్ చేసుకోండి. సోలాంగ్ వ్యాలీలో ఫుల్ స్నో అనేది ఇంకా ఉంది.
సో కన్ను చూపు మేరలో ఎక్కడ చూసినా మంచు దుప్పటి పట్ పరిచినట్టు ఉంది, మీరు చూడొచ్చు. సో ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి మేము స్నో స్కూటర్ యాక్టివిటీ చేస్తున్నాము. ఇది ఇద్దరు పర్సన్స్ చేయడానికి మేము మాట్లాడుకున్నాము. సో ఇది మా కౌంటర్ నెంబర్. బట్ ఇక్కడ ఒక చిన్న చీటింగ్ జరిగింది. స్నో స్కూటర్ అనేది మామూలుగా స్నోలోనే నడుపుతారు మ్యాక్సిమం, బట్ వీళ్ళు ఒక రోడ్ లాగా తీసుకెళ్తున్నారు. అంటే ఫుల్ స్నో ఉంది, మీరు చూడొచ్చు రైట్ సైడ్ అంతా కూడా. ఆ వ్యాలీలోకి తీసుకెళ్తారు అనుకున్నాం, బట్ ఇది వచ్చేసి రోడ్ మీద ఈ యాక్టివిటీ చేసి చేసి ఇక్కడ స్నో అంతా కరిగిపోయింది. అటు ఇటు మంచు ఉంది కానీ బట్ వీళ్ళు స్నో మీద నడిపించలేదు. సైడ్ వైజ్ ఉంది full snow, but we are not happy. ఎందుకంటే స్నోలో చేయాల్సిన స్నో స్కూటర్ యాక్టివిటీ వీళ్ళు చేయించలేదు. So be careful. వీళ్ళు చెప్పడం ఏంటంటే ఇదంతా స్నో ఉండేది కరిగిపోయిందని చెప్తున్నారు, బట్ ఎక్కడైతే స్నో ఉందో అక్కడికి తీసుకెళ్ళి నడపాలి. సో మీరు అది చూసుకోండి. స్నో స్కూటర్ యాక్టివిటీ కంపల్సరీ మీరు ఇంకా పైన ఉంటుంది, రోప్వే దగ్గర మాత్రమే చేయండి. This is my suggestion. ఎందుకంటే రోప్వే దగ్గర ఫుల్ స్నో ఉంది. వీళ్ళు ఈ యాక్టివిటీ అంతా solang valley లో కింద స్టార్టింగ్ పాయింట్లో చేస్తున్నారు. సో నాకైతే నడపబుద్ధి కాలే, నన్ను అడిగినా కూడా నేనైతే స్నో స్కూటర్ నడపలేదు. బట్ ఎంజాయ్ చేసాం. చుట్టూ వ్యాలీలో మొత్తం కూడా మంచు ఉంది, అటు ఇటు రోడ్లో. రైడ్ అయితే టెన్ మినిట్స్ రైడ్ ఇచ్చారు. We just enjoyed the views. So మీరు ఏదైతే గుర్తుపెట్టుకోండి, స్నో స్కూటర్ చేయాలంటే కంపల్సరీ రోప్ వే దగ్గరికి వెళ్ళాక అక్కడ మాత్రమే మాట్లాడుకోండి. ఆ స్నో స్కూటర్స్ సపరేట్గా ఉంటాయి. చూసారు కదా, ఇలా ఎక్స్పెక్ట్ చేసాం యాక్చువల్లీ మేము ఇంత మంచులో స్నో స్కూటర్స్ చేయాలని ఇప్పుడు వెళ్ళిన స్కూటర్స్ లాగా. But this is reality. So be careful. మరి కింద మాట్లాడుకునేటప్పుడు ఓన్లీ ఈ స్నో స్కూటర్ మాత్రం మీరు మాట్లాడుకోవద్దు, రోప్ వే దగ్గరికి వెళ్ళాక మాత్రమే మాట్లాడుకోండి. ఎందుకంటే వాళ్ళు ఇలా చీటింగ్ కూడా చేస్తారనమాట. సో మిగిలిన యాక్టివిటీస్ చాలా బాగున్నాయి, అవైతే మేము హ్యాపీగానే అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి యాక్ రైడ్ ఉంది, ఇంకోటి జిప్ లైన్ ఉంది. సో ఇట్లాంటి వాటన్నిటికీ కలిపి ఇది వచ్చి టైర్ చూసారు కదా, టైర్ పైనుంచి కిందకి టైర్లో పెడతారు, మనల్ని పడేస్తారు కిందకి, మళ్ళీ పైకి లాగుతారు. ఇదొక యాక్టివిటీ ఉంది. మొత్తం ఓవరాల్గా అయితే solang valley మొత్తం స్నోతో నిండిపోయింది. జార్బింగ్ ఉంది, మీరు చూడొచ్చు. తర్వాత హై స్వింగ్స్ ఉన్నాయి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ ఆడేందుకు. అరౌండ్ టెన్ టు ట్వంటీ వరకు ఉన్నాయి యాక్టివిటీస్. మేమైతే ఫోర్ యాక్టివిటీస్. ఇది వచ్చి జిప్ లైన్, మీరు చూడొచ్చు, పైనుంచి కిందకి ఆ వ్యాలీ లోపల కంప్లీట్గా తీసుకెళ్ళి మళ్ళీ బ్యాక్ పంపిస్తారు. ఇది కూడా బాగుంది యాక్టివిటీ. ఓవరాల్గా ఈ డ్రెస్సెస్లో అయితే మేము డిఫరెంట్గా కనిపిస్తున్నాం, ఎందుకంటే ఆల్రెడీ లోపల డ్రెస్సెస్ మీద ఇవి వేసుకున్నాం కదా ఏలియన్స్ లాగా, కొంచెం లావుగా కూడా ఉన్నాం. బట్ స్నోలో వెళ్ళేటప్పుడు కంపల్సరీ ఇదంతా కూడా snow shoes, gloves, socks, caps అన్నీ కూడా. సో సెకండ్ యాక్టివిటీ వచ్చి నేను మా బాబు చేసాము. ఇది స్కీయింగ్ అనమాట. స్కీయింగ్లో వచ్చేసి బాగుంది యాక్టివిటీ, ప్లేస్ కూడా బాగుంది.
తనకు వచ్చేసి రోలర్ హాకీ ప్లేయర్ అనమాట తను స్టేట్ లెవెల్. సో తనకి ఈజీగా వచ్చేసింది యాక్టివిటీ చేయడానికి, ఈజీగా బ్యాలెన్స్ చేసుకున్నాడు. ఒక అబ్బాయి అయితే మనకి అసిస్టెంట్ కింద ఇచ్చారు గైడ్ చేయడానికి, అతను నేర్పిస్తాడు అక్కడికక్కడ యాక్టివిటీ చేయడానికి సరదాగా. సో చాలా జారుతోంది, నేనైతే టూ త్రీ టైమ్స్ పడ్డాను, బట్ మా బాబు బ్యాలెన్స్ బాగానే చేసుకున్నాడు. ఓవరాల్గా త్రీ ఫోర్ టైమ్స్ చేసేటప్పటికి యాక్టివిటీ వచ్చింది. ఎక్కువ ప్లేస్ ఉంటే వ్యాలీ మొత్తం నిండిపోయారు మనుషులతోటి, ఎక్కువ ప్లేస్ ఉంటే చేయొచ్చు. సో ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి యాక్టివిటీకి స్నో షూ తీసేసి ఈ స్కీయింగ్ షూస్లోకి వెళ్ళాలి మనం, ఇదొక ప్రాసెస్. అది అయిపోయాక next balancing is very important. చాలాసేపు ట్రై చేశాను నేను బ్యాలెన్సింగ్, నాకు లాస్ట్లో కొంచెం వచ్చింది. బట్ నేను కూడా చాలా స్పోర్ట్స్ ఆడుతూ ఉంటాను, కొంచెం పర్వాలేదు బ్యాలెన్సింగ్ అనిపించింది. The thing is at least skating వస్తే ఈజీగా చేయొచ్చు skiing. So finally somehow I manage to do. ఫాస్ట్గా వెళ్ళలేదు నేను, పడిపోతానని నాకు భయం వేసి స్లోగా స్కీయింగ్ చేశాను. ఎనీవేస్ మీకు ట్రై చేయాలంటే ట్రై చేయొచ్చు. ఈ యాక్టివిటీకి కూడా around thousand rupees to fifteen hundred అలా తీసుకుంటున్నారు పేరుకి. సో ఒక హాఫ్ అన్ అవర్ మనకి ఇచ్చేస్తారు ఈ యాక్టివిటీ చేసుకోవటానికి. So this is the second activity. Third activity yak riding. Two persons చేయొచ్చు. ఇవన్నీ కూడా టూ టూ పర్సన్స్ చేసేవి. మేము ఫోర్ యాక్టివిటీస్ తీసుకున్నాం. Total with dress, shoes, socks అన్నీ కలిపి సిక్స్ థౌజండ్ నాకు వచ్చింది యాక్టివిటీస్ మొత్తం కూడా. ఏదైనా సరే fifteen to thirty minutes maximum. So next ఎక్కడ చూసినా మ్యాగీ స్టాల్స్ అయితే ఉన్నాయి, అక్కడికక్కడ వండి ఇస్తున్నారు. బట్ మేమైతే ఏమీ తినలేదు ఇక్కడ యాక్టివిటీకి, అంత హైజీన్గా ఉంటుంది అనిపించలేదు. వాటర్ బాటిల్ అయితే ఎక్కడికక్కడ కొనుక్కున్నాము. అండ్ కూల్ డ్రింక్స్ కూడా మనకి మనకి అవైలబిలిటీలో ఉంటాయి, మాజా, స్ప్రైట్ అట్లాంటివి కూడా. సో ఓవరాల్గా వ్యాలీ అయితే చాలా బాగా నచ్చింది solang valley నాకు. లాస్ట్ టైం సో రోహతంగ్ పాస్కి వెళ్ళాము, బట్ అక్కడ స్నో తక్కువ ఉంది, అన్ సీజన్లో వెళ్ళాం. బట్ ఇక్కడ ఫుల్ స్నో ఉంది, ఫుల్ స్నో. ఇదంతా ప్రైవేట్ ప్రాపర్టీ. ఇక్కడ నుంచి జిప్ లైన్స్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. మీరు యాక్టివిటీ చూడొచ్చు. అలా కొండ మీదకి తీసుకెళ్ళి వ్యాలీ మీద నుంచి మళ్ళీ కిందకి దింపుతాడు, మళ్ళీ స్టెప్స్ ఎక్కి మళ్ళీ పైకి రావాలి. ఇదంతా యాక్టివిటీ ఉంది చూడొచ్చు. ఇది జిప్ లైన్.
ऊपर मैंने
సో వ్యాలీలో ఒక పర్సన్ ఉండి అక్కడ మనల్ని ఆపి మళ్ళీ స్టెప్స్ ఎక్కమని చెప్తారు. మనం పైకి ఎక్కాలి. పైనుంచి మళ్ళీ జిప్ లైన్లోంచి మనకి కిందకి ఇలా వ్యాలీలోకి పంపిస్తారనమాట.
And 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 okay, set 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 set.
కంప్లీట్గా రివర్ ఉన్న వ్యాలీలో జిప్ లైన్ చేసాము యాక్టివిటీ. తర్వాత ఇది solang valley మెయిన్గా రోప్ వే ఉంటుంది అండ్ పారాగ్లైడింగ్కి ఇక్కడ చాలా ఫేమస్ అనమాట. పైకి వెళ్ళి పైనుంచి పారాగ్లైడింగ్ చేస్తారు ఎక్కువ. స్నో స్కూటర్స్ కూడా ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. సో మెయిన్గా నేను చెప్పింది ఇక్కడ స్నో స్కూటర్స్ ఇక్కడే చేయండి. అండ్ ఇక్కడ స్కై స్కై లైన్ కూడా ఉంటుంది. అవి టికెట్ కౌంటర్ మీకు seven hundred two and four ropeway వస్తుంది అనమాట. సో ఒకవేళ మీరు పారాగ్లైడింగ్ చేయాలంటే అది మైనస్ చేసి పైనుంచి కూడా ఇస్తారు, లేదా కింద నుంచే మీరు టికెట్ తీసుకుంటే ఒకసారి పైకి వెళ్ళటానికి అండ్ రిటర్న్ పారాగ్లైడింగ్ చేయటానికి మనకి మొత్తం around three thousand five hundred అవుతుంది. సో మేమైతే ముగ్గురం కూడా పారాగ్లైడింగ్ చేయడానికి తీసుకున్నాం ticket. Three thousand five hundred per person అయింది. రోప్ వే చాలా చాలా బాగుంది. Must do activity. Ropeway మాత్రం అస్సలు వదిలేయద్దు solang valley వెళ్ళినప్పుడు.
So last year before last year మేము కాశ్మీర్ వెళ్ళాము. అప్పుడు అప్పుడు కూడా చేసాము, బట్ అది మేలో చేసామన్నమాట. సో కానీ ఇక్కడ ఇది మార్చ్లో అవటం వల్ల చాలా స్నో ఉంది, చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఎనీవేస్ ఏప్రిల్ లోపల కనుక మీరు వెళ్తే ఈ స్నో అంతా మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగుంది Solang valley. So don't miss, one day ఫుల్గా ప్యాక్ చేసుకుని రండి మొత్తం స్నోలో ఉండడానికి, చాలా బాగుంది. ఎక్కువసేపు ఉండలేని వాళ్ళు అట్లీస్ట్ హాఫ్ డే అయినా చేయొచ్చు. సో రోప్ వే చాలా చాలా బాగుంది, don't miss it. మీరు పారాగ్లైడింగ్ చేసినా చేయకపోయినా రోప్ వేలో టూ అండ్ ఫ్రో పైనుంచి కిందకి ఉంటుంది టికెట్. అది సెవెన్ హండ్రెడ్ పర్ పర్సన్ అవుతుంది. ఫుల్ మంచులో ఎంజాయ్ చేయొచ్చు, ఫొటోస్ దిగచ్చు, కాసేపు ఆడుకుని మీరు కిందకు వచ్చేయచ్చు. అది సెవెన్ హండ్రెడ్. అండ్ ఫుల్గా స్నో మౌంటైన్స్లోకి తీసుకెళ్తున్నారు పీక్కి, చాలా బాగుంది యాక్టివిటీ కూడా, అక్కడ యాక్టివిటీస్ కూడా బాగున్నాయి. అండ్ ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్స్ కూడా ఉంటారు పైన, మీకు కావాలంటే వాళ్ళ చేత కూడా ఫొటోస్ తీయించుకోవచ్చు, లేదా మీరే తీసుకోవచ్చు. వాళ్ళు ప్రొఫెషనల్గా తీస్తారు, చాలా బాగున్నాయి అది కూడా. అండ్ ఎనీవేస్ స్నో మౌంటైన్స్లోకి వెళ్తున్నాం, రీచ్ అయిపోయాం పైకి solang valley పీక్కి. దాని నుంచి ఏదైతే కొండ చూస్తున్నామో ఆ కొండ మీదకి వచ్చేసాము. మస్ట్ ఎక్స్పీరియన్స్ చేయాలి ఇదైతే మీరు. అండ్ ఫుల్ స్నో మౌంటైన్స్ చూడొచ్చు, కనుచూపు మేరలో మొత్తం మంచు కొండలే. ఇది స్విట్జర్లాండ్ కాదు, ఇది మనాలి, మన మనాలి అండ్ solang valley చూడొచ్చు. ఇంకా పై దాకా సర్దార్జీర్ అయితే ఇక్కడ ఒక శివలింగం ఉంటుందట, దానికోసం ఇంకా జెండాలు పట్టుకుని పైకి నడిచి కూడా వెళ్తున్నారు ఈ స్నోలో. బట్ మేము అక్కడి వరకు వెళ్ళలేదు. తను ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫ్స్ కొన్ని ఫోటోగ్రాఫ్స్ తీశారు, చాలా బాగా వచ్చాయి. అండ్ చాలామంది చాలా బాగా స్నోలో ఎంజాయ్ చేస్తున్నారు. మీరు కూడా తప్పకుండా రండి ఇక్కడ ఏప్రిల్ ఎండింగ్ లోపు, మే ఫస్ట్ వీక్ అయినా పర్వాలేదు, స్నో ఇంకా ఉంటుంది. మరి మే ఎండింగ్ వరకు చేయొద్దు. సో ఇక్కడ వచ్చేసి రోప్ వే బాగా ఎంజాయ్ చేయొచ్చు పిల్లలతోటి వెళ్ళిన వాళ్ళు. మెయిన్గా చిన్న చిన్న యాక్టివిటీస్, రైడ్స్ పిల్లల్ని కూడా పార్టిసిపేట్ చేయించవచ్చు. సో ఓవరాల్గా ఫొటోస్ దిగాము, మంచులో ఆల్మోస్ట్ వన్ అవర్ గడిపాము. తర్వాత మళ్ళీ రోప్ వే స్టార్టింగ్ పాయింట్కి వెళ్ళిపోవాలి మనం ఎంత మంచులో తిరిగినా. సో అక్కడి నుంచే కిందకి వెళ్ళాలి కాబట్టి. అయితే పారాగ్లైడింగ్ చేసే రైడర్స్ కూడా అక్కడికే వస్తారు. మేము పారాగ్లైడింగ్ కూడా బుక్ చేసుకున్నాం కాబట్టి కింద నుంచి రైడర్స్ వచ్చాక వాళ్ళతో పాటు వెళ్ళాలి. ఇక్కడ మంచులో ఆల్మోస్ట్ అందరూ దిగంగానే రోప్ వే కర్రలు కూడా ఇస్తారు. మంచులో నడవటం చాలా కష్టంగా ఉంటుంది కొంచెం, మనం ఎంత స్నో షూ వేసుకున్నా కూడా స్కిడ్ అవ్వకపోవచ్చు, బట్ ఉన్నట్టుండి సడన్గా లోపలికి దిగిపోతూ ఉంటుంది సైడ్స్కి చూసుకోకపోతే. సో స్టిక్స్ కూడా ఇక్కడ రెంట్కి ఇస్తారనమాట, వన్ అవర్ ఇలా అని. చూడొచ్చు మీరు అంత ఎంత లోపలికి గుంత పడిపోయిందో. సో హై పీక్ ఉంది, అక్కడి వరకు వెళ్ళి ఎంజాయ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. బట్ మనకి కిందంతా కూడా మంచే, ఒక సైడ్కి వెళ్తే మనకి కార్నర్కి మంచి ప్లేయింగ్ ఏరియా ఉంది. సో ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. తర్వాత మేము ఒక వన్ అవర్ గడిపాక మాత్రం మళ్ళీ రోప్వే దగ్గరకు వచ్చి కూర్చున్నాము, సీటింగ్ దగ్గరికి. కింద నుంచి రైడర్స్ రావాలి, వెయిట్ చేస్తున్నాము. అండ్ ఐస్లో మొత్తం కుర్చీ ఎలా కూరుకుపోయింది చూడొచ్చు మీరు. ఇక్కడ మనకి కెఫే కూడా ఉంది ఒకటి. చూసారు ఎలా కరుగుతుందో మొత్తం. ఇట్లా కరిగి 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 వాటర్ వస్తుంది మొత్తం. హిమానీ నదాలు. సో ఇలా డ్రాప్ డ్రాప్ కలిసి పెద్ద రివర్ లాగా ఫామ్ అయిపోతుంది, చూడొచ్చు మీరు. అండ్ మనం ఇక్కడి నుంచి రైట్ సైడ్ నుంచి రో రోప్వే వే నుంచి కొంచెం డీవియేట్ అయ్యి పారాగ్లైడింగ్ చేయడానికి వెళ్ళాలి. మొత్తం త్రీ రైడర్స్ రావాలి కాబట్టి వెయిట్ చేస్తున్నాం. ఎస్, రైడర్స్ వచ్చేసారు. Yes, this is paragliding. చాలా చాలా బాగుంది, నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. అండ్ వెనక కూర్చున్న రైడర్ మనకి హెల్ప్ కూడా చేస్తారు, కెమెరా ఎలా పట్టుకోవాలి, ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా ఉండాలి అని. వ్యూస్ ఎక్కడ ఉన్నాయి అండ్ కింద కూడా కొన్ని పాయింట్స్ గురించి కూడా చెప్పారు. ఇది స్విట్జర్లాండ్ కాదు అండ్ ఏ ఫారెన్ కంట్రీ కాదు, ఇది మన ఇండియాలో మనాలి, కులు మనాలి ప్లేస్. చెప్పాలంటే మనాలిలో solang valley అనమాట. సో తప్పకుండా ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి, ఫారెన్లో ఉన్న అనుభూతిని పొందండి. బట్ మన ఇండియన్స్కి ఒక్కరోజు ఇక్కడ ఉన్నా కూడా మంచులో మనం తట్టుకోలేము, మన క్లైమాటిక్ కండిషన్స్ అట్లా ఉంటాయి అండ్ మన బాడీ కూడా అలాగే హ్యాబిచుయేట్ అయిపోతుంది. బట్ ఎనీవేస్ వన్ డే ఉండడానికి తప్పకుండా ట్రై చేయండి and never lose this experience. తప్పకుండా పారాగ్లైడింగ్ చేయడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరికి, అమ్మాయిలకు కూడా చెప్తున్నాను నేను, నెవర్ మిస్. చాలామంది భయపడుతూ ఉంటారు, హస్బెండ్స్ ఫోర్స్ చేస్తారు, అలా కాదు, ఒకసారి లైఫ్లో ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేయాలి. వ్యూస్ చాలా బాగున్నాయి, చుట్టూ మౌంటైన్స్ కానీ ఏమైనా. అండ్ నాకు దుబాయ్లో స్కై డైవ్ చేసిన దానికంటే కూడా ఇక్కడ వ్యూస్ చాలా బాగా అనిపించాయి. అక్కడ ఏంటంటే ఓన్లీ సిటీ వ్యూస్, సముద్రం వ్యూ ఉంటుంది. ఇక్కడ అలా కాదు, మంచు పర్వతాలు నాకు ఇంకా చాలా ఇష్టం. So snow capped mountain views అనేవి ఇంకా చాలా బాగా వచ్చాయి ఇక్కడ. రియల్లీ నేను ఎంజాయ్ చేశాను, స్కై డైవ్ కంటే కూడా ఇక్కడే చాలా బాగా ఎంజాయ్ చేశాను.
हमारे नीचे।
సో పారాగ్లైడింగ్కి three thousand five hundred cost అయితే మనం వీడియో తీసుకోవడానికి ఇంకా plus five hundred extra charge చేస్తారు అంతే. It depends, ఒక్కొక్కసారి ఫైవ్ హండ్రెడ్ టు థౌజండ్ కూడా చేస్తారు. మీరు కొంచెం బేరం ఆడుకోవాలి, ఎందుకంటే కెమెరా సపరేట్గా ఉంటుంది. టూరిజం వాళ్ళు మాత్రం three thousand five hundred fix చేశారు. అది కూడా చూసుకుని కింద కౌంటర్లోనే మీరు టికెట్ తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే మోసపోకుండా ఉంటారు. సో చీటింగ్ అనేది బాగా జరుగుతుంది, టూరిస్టులు ఎక్కువ వస్తారు కాబట్టి సమ్మర్లో. So be careful. Hope this video మీకు బాగా హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. రేట్స్ దగ్గర నుంచి అంత ఇన్ఫర్మేషన్ నేను ఇస్తున్నాను కాబట్టి. ఫైనల్లీ జుప్ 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 అని స్లాంటింగ్ స్టైల్లో దించాడు కిందకి. డిస్టెన్స్ చాలా తక్కువ ఉంది మనకు చెప్పాలంటే పైనుంచి కిందకి. సో ఆ ఉన్న డిస్టెన్స్లోనే మనల్ని హైట్లో కవర్ చేసుకుంటూ కిందకి తీసుకురావాలి కాబట్టి ఆల్మోస్ట్ కిందకు ల్యాండింగ్ అయ్యే ముందే స్లాంటింగ్ ల్యాండింగ్ అనేది లెఫ్ట్ రైట్ చేశారు. చాలా బాగుంది ల్యాండింగ్ అయితే, నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. So hope you like this video.
Legs up. Like this. Yes. Legs up, legs up, legs up.
Landing చాలా స్మూత్గా చేశాడు
Taxi number.
And ఎలాంటి డ్యామేజ్ అవ్వలే, చాలా స్మూత్గా హ్యాండ్లింగ్ అయింది ల్యాండింగ్ అయితే. I just enjoyed it.
Wait, wait, wait.
నా తర్వాత మా హస్బెండ్ బాబు కూడా ల్యాండ్ అయ్యారు స్లోగా. ఇక్కడ జార్బింగ్ కూడా మీరు చేయొచ్చు, జార్బింగ్ బాల్స్ కూడా ఉన్నాయి. సో ఏదైనా మీరు బార్గెన్ అయితే తప్పకుండా చేయాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి ట్రావెల్ అప్డేట్స్ కోసం తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో అవ్వండి. See next video. Bye.